జరిగినాయి, అసలు ఎంతమంది ఉన్నారు, సభకు సంబంధించి వాస్తవాలు ఏంటి, కాస్త మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మనం అందరం కూడా ఏంటి అంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయని చాలా మంది ఏంటి అంటే అనుమానంతో ఉన్నారు. ఆ అనుమానాలన్నీ అనుమానాలన్నీ కూడా పటాపంచలు చేసి మీరు కదలండి, కదలి వెళ్ళండి, బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయండి. ఇరవై ఐదో వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఉపన్యాసంపై అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎదురు చూస్తున్నాయి. దాంతోపాటు Bharatiya Janata Party, Congress party, communist party, ఇతరత్ర పార్టీలన్నీ కూడా ఎదురు చూడడం, దాంతోపాటు లక్షలాదిగా తరలి వస్తున్న ఆ బీఆర్ఎస్ సైనికులు శ్రేణులను చూసి కూడా చాలా ఉత్కంఠగా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో అక్కడ వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు అనేది కూడా ఒకసారి కని విని ఎరగని ఏర్పాట్లు అయితే జరిగాయి. నాకు తెలిసినంత వరకు రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు అంటే స్టిల్ రైట్ now ఇప్పటి వరకు కూడా ఇలాంటి సభలో చాలా సభలు నిర్వహించింది బీఆర్ఎస్ పార్టీ. కానీ ఇంత అద్భుతమైన ఏర్పాట్లు అయితే ఎక్కడా కూడా చేయలేదు. ఎందుకంటే రోజు రోజుకు టెక్నాలజీని వాటితో పాటు శాస్త్ర సాంకేతిక సాంకేతిక ఏది అధునాతనమైన ఏది జపాన్కు సంబంధించిన టెక్నాలజీని అంటే వైఫై కానీ టవర్స్ కానీ ఇతరత్ర వాటితో పాటుగా అనేక రకాలుగా కూడా వారు టెక్నాలజీని ఉపయోగించిన పరిస్థితి కనబడుతుంది. అక్కడ వైఫై అంటే ఫోన్లకు కూడా సిగ్నల్ వచ్చి అన్ని రకాలుగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూశారు. ఒకసారి చూద్దాం, చరిత్రలో నిలిచిపోతుందా ఈ సభ? నిజంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సంబంధించి బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లలో ఉన్నారు? నిజంగా కేసీఆర్ అన్నట్టుగానే గిన్నీస్ బుక్ రికార్డు ఉండబోతుందా? దాంతో పాటు నిజంగా వాళ్ళ అంచనా పదిహేను లక్షలు, మొదట మూడు లక్షలు అన్నారు, ఐదు లక్షలు అన్నారు, ఏడు అన్నారు, పది అన్నారు, పదిహేనుకు కూడా దాటిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇంటెలిజెన్స్ కూడా పూర్తి స్థాయిలో ఆసక్తికరంగా ఆశ్చర్యకరంగా చూస్తున్న పరిణామాలు కనబడుతున్నాయి. సో ఒకసారి ఏర్పాట్లకు సంబంధించి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. పది లక్షల మంది జనం కోసం ఈ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అరవై లక్షల సభ్యత్వాలు ఉన్నాయి. దాంట్లో పది లక్షల మంది నేరుగా సభకు హాజరు కావడం, దాంతోపాటు టీవీల ముందు కనీసం ముప్పై నుంచి యాభై లక్షల మంది వీక్షించడం, దాంతోపాటు ఇతరత్ర అంటే ఆండ్రాయిడ్ ఫోన్లలో దాదాపుగా ముప్పై నుంచి మరో నలభై లక్షల మంది కూడా వీక్షించే అవకాశం ఉన్నట్టుగా అంచనా అయితే వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో సభా స్థలానికి పూర్తి స్థాయిలో పది లక్షల మంది జనం రాబోతున్నారు. పన్నెండు వందల యాభై ఎకరాల స్థలాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా దాన్ని ఉపయోగిస్తున్నారు. వెయ్యి ఎకరాల పార్కింగ్ కూడా పెట్టారు. దాంట్లో ముఖ్యంగా కూడా రెండు వందల ఎకరాల సభా ప్రాంగణం కానీ, రెండు వేల మంది పోలీసులు కానీ, రెండు వేల మంది ప్రైవేట్ సెక్యూరిటీ కానీ, నాలుగు వేల బలగాలతో బందోబస్తు కానీ, పది లక్షల వాటర్ బాటిల్ కానీ, పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు కానీ, యాభై మెడికల్ క్యాంపులు కానీ, పది అంబులెన్స్లు కానీ, రెండు వందల జనరేటర్లు కానీ, రెండు వందల సీసీ కెమెరాలు కానీ, ఐదు వందల టాయిలెట్స్ కానీ, యాభై క్రేన్లు కానీ, యాభై పెట్రోలింగ్ వాహనాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. లక్షలాదిగా కదులుదాం, తెలంగాణ సత్తా చాటుదాం అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. ఇక్కడ సంతోషకరమైన విషయం ఏంటంటే దాదాపుగా పది లక్షల వాటర్ బాటిళ్లతో పాటు పది లక్షల మజ్జిగ ఇస్తారు. దాంట్లో కూడా ఏదైనా ఎండాకాలం కాబట్టి భారీ ఎండలు కొడుతున్న తరుణంలో కూడా ఆసుపత్రికి సంబంధించి దాదాపు యాభై మెడికల్ క్యాంపులను కూడా ఏర్పాటు చేస్తున్న తరుణం కనబడుతుంది. పది అంబులెన్స్లు, ఇరవై రెండు వందల జనరేటర్లు, రెండు వందల సీసీ కెమెరాలను పూర్తి స్థాయిలో కూడా, దాంతోపాటు అక్కడ మహిళలకు అంటే ఏ సభ జరిగినా కూడా చాలా లైట్గా తీసుకుంటారండి. ఏ సభలో కూడా టాయిలెట్ల వసతి కల్పించిన దాఖలాలు చాలా తక్కువ. కానీ బీఆర్ఎస్ ఇరవై ఐదో వసంతంలో రజతోత్సవ సభలో పూర్తి స్థాయిలో కూడా టాయిలెట్ల ఏర్పాటు కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్ గా ఏంది అంటే అద్భుతం ఆవిష్కృతం కాబోతుంది మరికొన్ని గంటలలో అంటూ కూడా మనం చూడొచ్చు. ఒకసారి ఇక్కడ చూడండి, నా వెనుక కనబడుతున్న విజువల్ కు సంబంధించి ఈ విజువల్ను ఒక్కసారి మీరు వీక్షిస్తే అర్థమైపోతుంది. పోరుగల్లు దారిలోన తరలేది తెలంగాణ, పోరుగల్లు దారిలోన తరిలేది తెలంగాణ అంటూ కూడా చూడొచ్చు. దాదాపుగా ఇక్కడ మీకు కనబడుతున్న ఏవైతే